నీకు అన్నీ ఉన్నాయా? బొట్టు పెట్టుకుంటే హిందూ బొట్టు పెట్టుకోవడం వల్ల అక్కడ 72 నాళ్ళు కలితే ప్రశాంతమైన మనసు, ప్రశాంతంగా ఆలోచిస్తావు, నీ జీవన విధానం ఎలా ముందుకు తీసుకెళ్లాలో తెలిసేదే సింధూరం. మనంతా సైన్సు, మన సనాతన ధర్మమే సైన్స్. సైన్స్ ఇప్పుడు పుట్టింది. గడపకి పసుపు రాయడం, క్రిమికీటకాలు లోపలికి రాకుండా ఉండడానికి, గుమ్మాలో కల్లాపేయడం, ఎటువంటి బ్యాటరీ ఉండకుండా పోవడానికి కోసం, వేప చెట్టు దొడ్లో నీకు మంచి గాలిని ఇవ్వడానికి, నీ ఎదురుగుంటా గుమ్మం ఎదురుగుంటా తులసాకు, అది వనమూలిక, ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి కరోనా లాంటి మహమ్మారిని గెలిచి మనం ఇవాళ బతికి బట్టగట్టాం తెలుసా? తక్కువ సంఖ్యలో ఉన్న దేశాలు వేల సంఖ్యలో శవాలు కాల్చడానికి కూడా లేదు, కప్పెట్టడానికి కూడా లేదు. కానీ మన సనాతన ధర్మం, మన వంటగదిలో ఉన్న ఏవైతే మసాలా దినుసులే కరోనా నుంచి కాపాడి. అంటే ఎంత గొప్ప దేశం మంది, ఎంత గొప్ప సంస్కృతి మంది. ఈ నేలంతా ఎంతో మంది మునులు ఋషులు సంచరించిన నేల ఇది. అలాంటి నేలలో పుట్టి నువ్వు మతం మారి దెయ్యంలో కూర్చుంటావు. ఇప్పుడు చూడు, అందరూ లక్ష్మీదేవుల్లో ఉన్నారా? మీరు ఏం పండుగలు చేయాలి చెప్పు, చెప్పండి. ఒక అమ్మాయి లేకండి పైకి లెగాలి, చెప్పండి. మరి ఎవరో తెలుసు, నువ్వు కాదమ్మా, అక్కడ ఉన్నారు కదా, చెప్పండి, పైకి లేగాలి.
ఓ వెనకాల నెంబర్ చెప్పండి అమ్మా.
పండుగలు చేస్తున్నారు, పైకి లేచి చెప్పండి.
ఎందుకు తెలుస్తలేదు? అదే ఇప్పుడు నేను సినిమా యాక్టర్ల పేర్లు చెప్పమంటే టక్క టక్క చెప్తారు, అవునా కదా? సీరియల్ అడిగినా అన్నీ చెప్తున్నారు. అంటే ఇప్పటికైనా ఆలోచించుకొని, నేను మొన్న కూడా చెప్పాను, మీరు మార్పు రాపోతే, తల్లిదండ్రుల్లో మార్పు రాపోతే, నిన్న కాక మొన్న పుట్టిన మతాలో వాడు భోజనం చేస్తానికి ప్రార్థన చేసుకుంటున్నాడు, వాడు ప్రతి శుక్రవారం మసీదుకి వెళ్తున్నాడు, వీడు ప్రతి ఆదివారం సిలువేసుకొని చర్చిగా నల్ల బుక్కు బూతులు బుక్కు కట్టుకుని వాడు వెళ్తాడు. ఆడికి ఎటువంటి సిగ్గు లేదు. నువ్వు నుదుటిని బొట్టెట్టుకుంటా సిగ్గు. తల్లిదండ్రులు నువ్వు నానా బయటికి వెళ్తున్నావా బొట్టు పెట్టుకో, నువ్వు బయటికి వెళ్తున్నావా గుడికి వెళ్తున్నావా కాశీదారం కట్టుకో, హిందూ అని తెలియాలి కదా. ఒక ముస్లిము వాడు ఇంత గడ్డం పెంచుకుంటాడు, వాడు ఎటువంటి సిగ్గు లేకుండా టోపీ పెట్టుకుంటాడు, ఆడు ఆనవాళ్ళు.